పాత నంబర్ ప్లేట్ మార్చేందుకు దగ్గరపడుతున్న గడువు సెప్టెంబరు లోగా సాధ్యమేనా? రాష్ట్రంలో పాత వాహనాలు సుమారు 71 లక్షలు. నంబర్ ప్లేట్లు మార్చాల్సిన వాహనాల్లో ద్విచక్ర వాహనాలే అత్యధికం. హైసెక్యూరిటీ నంబర్ ప్లేట్ల ఏర్పాటుకు గడువు పెంచే అవకాశం. రాష్ట్రంలో నేరాలను అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం వాహనాలకు హైసెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్లను అమర్చాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఇందుకు కొంత సమయాన్ని గడువుగా కూడా ఇచ్చింది. ఆ గడువు లోపు పాత నంబర్ ప్లేట్లు మార్చి కొత్తగా హైసెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్లు అమర్చాలని తేల్చి చెప్పింది. ఇప్పుడు రాష్ట్రంలో పాత నంబర్ ప్లేట్లతో తిరుగుతున్న వాహనాలు భారీ సంఖ్యలో ఉన్నాయి. రాష్ట్రంలో 70.92 లక్షల పాత వాహనాలకు హైసెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్లు అమర్చాలని రవాణాశాఖ తాజాగా గుర్తించింది. అయితే ఇలా మార్చాల్సిన నంబర్ ప్లేట్లలో అత్యధికంగా ద్విచక్ర వాహనాలే ఉన్నాయి. ఆ తర్వాతి స్థానాల్లో కార్లు, ఆటోలు ఉన్నాయి. వీటిలో 2013 డిసెంబరు నాటికి 67,72,400 వాహనాలు, జనవరి 2014, మార్చి 2019 31 వరకు మరో 3,20,500 వాహనాలు రిజిస్టర్ అయి ఉన్నాయి. ఏప్రిల్ 2019 1 నుంచి హైసెక్యూరిటీ నంబర్ ప్లేట్ల నిబంధనలు వాహనాలకు అమలు అవుతూ ఉన్నాయి. అప్పటి నుంచి నేటి వరకు దేశంలో ఈ నిబంధనలు ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్, గోవా, ఛత్తీస్గఢ్, హర్యానా, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో అమలు అవుతున్నాయి. కానీ తెలంగాణ ఈ నిబంధన అమల్లో లేదు. సుప్రీం ఆదేశాలు పాటించిన రవాణా శాఖ, సుప్రీంకోర్టు కూడా నకిలీ నంబర్ ప్లేట్లతో తిరగకుండా అడ్డుకట్ట వేయడం, చోరీలను అరికట్టడం, రహదారి భద్రత లక్ష్యంగా కీలక ఆదేశాలను జారీ చేసింది. ఈ నేపథ్యంలో పలు రాష్ట్రాలు ఈ నిబంధన అమలు చేస్తున్నాయి. రాష్ట్రంలో సైతం పాత వాహనాలకు హైసెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్ల నిబంధన అమలు చేయాలని రవాణాశాఖ నిర్ణయించింది. ఇందుకు వాహనదారులకు సెప్టెంబరు వరకు గడువు ఇవ్వగా, అక్టోబరు నుంచి ఈ నిబంధన అమలు చేయాలని 2 నెలల క్రితమే గెజిట్ నోటిఫికేషన్ను సైతం సిద్ధం చేసింది. సెప్టెంబరు కాకుండా కొత్త గడువు. ఇందులో వాహన రకాన్ని అనుసరించి నంబర్ ప్లేటు ధరను 320 రూపాయలు నుంచి గరిష్టంగా రూ. 860గా నిర్ణయించింది. అయితే నోటిఫికేషన్ను విడుదల చేసే ఆఖరి నిమిషంలో తన నిర్ణయాన్ని నిలుపుదల చేసింది. హైసెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్ల కోసం వాహనదారులు సియాం వెబ్సైట్లో వివరాలు నమోదు చేసుకోవాలని ప్రభుత్వం తొలుత నిర్ణయించినప్పటికీ ఈ సియాంలో సాంకేతిక కారణాలతో వద్దని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ సియాం దేశంలో వాహనాలు, వాహన ఇంజిన్ల తయారీ కంపెనీలకు ప్రాతినిధ్యం వహిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం మరో రూపంలో హైసెక్యూరిటీ రిజిస్ట్రేషన్ నంబర్ ప్లేట్ల కోసం బుకింగ్ చేసుకునే విధానాన్ని తీసుకురావాలని భావిస్తున్నట్లు సమాచారం. గడువు కూడా సెప్టెంబరు కాకుండా త్వరలో కొత్త తేదీ ప్రకటించనుంది.